హాయ్ ఫ్రెండ్స్, ఇవి సీసీటీవీ స్టాండ్స్. ఇవి అడ్జస్టబుల్ త్రీ ఫీట్స్ వరకు అడ్జస్ట్ అడ్జస్ట్ అనేది అవుతుంది స్టాండ్స్ అనేవి. ఇవి సీలింగ్కి వేసుకుని సిక్స్టీన్ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ కెమెరాస్ ఎలా ఇన్స్టాల్ చేసాం ఏంటనేది మీకు చూపిస్తాను.
చూసే ఉంటారు.
మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి పూర్తిగా చూడండి. అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఎలా ఇన్స్టాల్ చేసాం, ఎక్కడ కెమెరా వేసానో చూపిస్తాను మీకు. అవుట్ సైడ్ అనేది ఇది మొబైల్ స్టోర్ అనమాట. అవుట్ సైడ్ అనేది టూ కెమెరాస్, ఆపోజిట్లో టూ కెమెరాస్ ఉంటాయి. అలాగే స్టోర్కి ఎంటర్ అవగానే మనకి ఈ విధంగా ఇక్కడ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా వైర్ అనేది తీసుకున్నాను అనమాట. అలాగే దాని దాని ఆపోజిట్లో ఇక్కడ ఒక టూ కెమెరాస్ పెట్టడం జరిగింది. లోపల కెమెరాస్ అన్నీ కూడా డూమ్ కెమెరాసే, ఫైవ్ ఎంపీ Hikvision కెమెరాస్ ఇవి. విత్ ఆడియోగా ఉంటుంది. నైట్ కలర్ రాదు, ఐఆర్ కె ఐఆర్ కెమెరా అనమాట. అంటే ఎప్పుడైతే లైట్ ఉంటుందో అప్పుడు కలర్లో వస్తుంది. సో ఇక్కడ సెంటర్లో ఒక కెమెరా అనేది ఇవ్వడం జరిగింది. అలాగే సెంటర్ నుంచి మనకి కౌంటర్ దగ్గర ఇక్కడ ఇవి రెండు కెమెరాస్ ఈ విధంగా పెట్టడం జరిగింది. వైరింగ్ మొత్తం ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ వైరింగ్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా స్టాండ్స్ అనేది మేము వేసుకున్నాం. స్టాండ్స్ కూడా మీకు నేను క్లోజ్లో చూపిస్తాను, ఎలాగా ఏంటి అనేది, స్క్రూస్ ఎలా వేసాం ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. సో ఈ విధంగా ఇక్కడ చూసారా, ఇక్కడ ఇది ఈ కార్నర్ బీము బీమ్ దగ్గర ఒక టూ కెమెరాస్ అనేది పెట్టడం జరిగింది. ఈ విధంగా మొత్తం స్టోర్ అంతా ఇంత మొబైల్ స్టోర్ అనమాట. ఈ ఈ స్టోర్ ఎక్కడా కూడా మనకి ఏది మిస్ అవ్వకుండా ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. కెమెరాస్ ఈ విధంగా చేసాం అనమాట. ఫిఫ్టీన్ కెమెరాస్ హెచ్డి కెమెరాస్, అలాగే త్రీ కెమెరాస్ వచ్చేసి ఐపీ కెమెరాలు. సో ఈ విధంగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఈ విధంగా ఇన్స్టాల్ చేయాలి. గోడ అంటే పైన సీలింగ్ అనమాట. సీలింగ్ ఇన్స్టాల్ చేసి మనం పీవీసీ బాక్స్ అనేది నట్టు అలాగే వాచర్ తీసుకుని దీనికి ఈ విధంగా కనెక్ట్ చే పెట్టాలి. వైరు కూడా ఇందులో మనకి ఇందులో నుంచే ఈ స్టాండ్లో నుంచి లోపలికి వచ్చేస్తుంది, పీవీసీ బాక్స్లో వస్తుంది. అలాగే కెమెరా ఎటు కావాలంటే అటు అటు మనకి మూవబుల్ కూడా అవుతుంది. స్టాండ్ వల్ల డౌన్ అవుతుంది, అలాగే డౌన్ కూడా బాగా డౌన్ అవుతుంది అనమాట. ఈ స్టాండ్ వల్ల చాలా ఉపయోగం కూడా ఉంది మీకు. సో ఈ స్టాండ్ అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇది bullet camera five megapixel five M P Hikvision bullet camera. అలాగే ఇది డూమ్ కెమెరా, లోపల మొత్తం డూమ్ కెమెరాస్, అలాగే అవుట్డోర్లో అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది అనమాట. ఇది bullet camera bullet camera dome camera friends. ఇది బాడీ కూడా మనకి చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్రెడీ Hikvision కెమెరాస్ కూడా మీకు ఎలా ఉంటాయో తెలుసు కదా. సో ఈ ఫ్రెండ్స్ మనకి కెమెరాస్ కెమెరాస్ మనకి పీవీసీ బాక్స్ కూడా యూజ్ చేయండి. పీవీసీ బాక్స్ యూజ్ చేయడం వల్ల మనకి బిఎన్సి కనెక్టర్లో డీసీ కనెక్టర్లో పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు స్క్రూస్ అనేది ఈ విధంగా వేసుకోండి. వేసుకుని కెమెరాకి పీవీసీ బాక్స్ కనెక్ట్ చేయడం వల్ల చాలా లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే ప్రాబ్లమ్స్ కూడా రాద రాదనమాట. ఎందుకంటే వైర్ డ్యామేజ్ అవ్వదు కదా, బిఎన్సి డీసీ దాన్ని ఎవరు టచ్ చేయలేరు కూడా. సో అందుకని మీరు ఈ విధంగా పీవీసీ బాక్స్ కూడా యూజ్ చేయండి. ఇది Hikvision six sixteen channel D V R. ఇది two way two SATA two SATA N V R అనమాట. అంటే రెండు హార్డ్ డిస్క్లు అనేది ఇన్స్టాల్ చేయొచ్చు. ఇది H two sixty five up to eight M P, అంటే ఎయిట్ ఎంపీ కెమెరా వరకు కూడా ఈ డీవీఆర్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఈ డీవీఆర్ బ్యాక్ సైడ్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. డీవీఆర్ బ్యాక్ సైడ్ వచ్చేసి సిక్స్టీన్ కెమెరాస్ అంటే హెచ్డీ కెమెరాస్ కనెక్ట్ చేయడానికి పోర్ట్స్, అలాగే LAN port, V G A, H D M I connector కనెక్టర్లు అనేవి కూడా ఇచ్చి ఉన్నారనమాట. అలాగే డీవీఆర్ మొత్తం మెటల్తోనే వస్తుంది. ఇది మీరు చూస్తున్నారు కదా, చాలా పెద్ద చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సైజులో కూడా బిగ్గా ఉంటుంది ఈ డీవీఆర్ అనేది. అలాగే టూ వే ఆడియో కెమెరాస్ కూడా మనం మన ఛానల్లో నెక్స్ట్ వీడియో చేస్తాం. మీరు ఈ వీడియోని లైక్ చేయండి. Two way audio cameras Hikvision two way audio cameras ఎలా ఇన్స్టాల్ చేసి దాన్ని కూడా వీడియో పెడతాను. అలాగే ఎవరికైనా మన మొబైల్ నెంబర్ కావాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఇది E R D power supply sixteen channel అనమాట. సిక్స్టీన్ కెమెరాస్కి పవర్ సప్లై అనేది సరిపోతుంది. ఇది ఈఆర్డి నుంచి మీరు పవర్ సప్లై కూడా బెస్ట్ బ్రాండ్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే మీకు ఎక్కువ కరెంట్ వచ్చినా కానీ కొంచెం మనకి ప్రాబ్లం లేకుండా ఎక్కువ ఉంటుంది పవర్ సప్లై అనేది. ఇది ఈఆర్డిఐ పవర్ సప్లై ఫ్రెండ్స్. ఇది సిక్స్టీన్ ఛానల్ పవర్ సప్లై. ఇది బిఎన్సి అలాగే డీసీ కనెక్టర్లో ఇది బిఎన్సి అనమాట. ఈ బిఎన్సి కనెక్టర్లు ఇది. నాకు కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఎలా ఇన్స్టాల్ చేసి ఏంటనేది కూడా మీకు నేను ఒకసారి చూపిస్తాను. బయట టూ కెమెరాస్ అన్నాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ విధంగా ఆపోజిట్ ఆపోజిట్ మనం డూమ్ కెమెరా, బుల్లెట్ కెమెరాస్ అనేది పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ మనకి ఇదో బుల్లెట్, ఆపోజిట్లో ఒక బుల్లెట్ కెమెరా ఉంటుంది. అంతా రోడ్ సైడ్ అంతా కవర్ అవుతుంది. మనం ఒకసారి స్టోర్లోకి ఎంటర్ అయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ ఈ కెమెరా ఈ విధంగా పెట్టడం జరిగింది. సెంటర్లో టూ కెమెరాస్ ఉన్నాయి. ఇవి ఈ విధంగా స్టాండ్ వేసుకుని
ఈ విధంగా కెమెరాస్ అన్నీ మేము ఇన్స్టాల్ ఇన్స్టాలేషన్ అనేది కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అయిందనమాట. మొత్తం కెమెరాస్ అన్నీ ఇన్స్టాల్ చేసిన తర్వాత అలాగే బిఎన్సి డీసీ మీరు వేసినప్పుడు లోపల టేపు కూడా వేయండి. బిఎన్సికి డీసీ కూడా మీరు టేపు చుట్టడం మంచిది, లేదంటే ఎర్త్ అవ్వడం వల్ల లైన్స్ రావడం అది జరుగుతుంటుంది. మీరు టేపు దాన్ని పర్ఫెక్ట్గా వేసుకుని పీవీసీ బాక్స్ అనేది కూడా మీరు పర్ఫెక్ట్గా నాలుగు స్క్రూలు ఇన్స్టాల్ చేసేయండి. చేసిన తర్వాత మన డివిఆర్ సైడ్ ఒకసారి పవర్ సప్లై ఎలా ఇచ్చాం ఏంటి అనేది మీకు చూపిస్తాను నేను. ఇక్కడ ఈఆర్డి పవర్ సప్లై తీసుకున్నాం కదా, ఆ పవర్ సప్లై ఎలా ఇచ్చాం ఏంటి అనేది కూడా చూపిస్తాను. స్టోర్ మొత్తం ఇక్కడ ఏంటంటే ఏది మిస్ కాకూడదు కాబట్టి మనం ఈ స్టోర్లో ఫిఫ్టీన్ కెమెరాస్ మొత్తం లోపల వచ్చేసి ఈ కెమ్ ఫిఫ్టీన్ కెమెరాస్ అనేది ఉండడం జరిగిందనమాట. ఒకసారి మీకు పవర్ సప్లై చూడండి ఫ్రెండ్స్. బ్లాక్ వైర్లో ఉన్నదే మైనస్ అనమాట, ప్లస్ వచ్చేసి రెడ్ అలాగే గ్రీన్ వైర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము బిఎన్సిడిసిలో వేసుకుని ఈఆర్డి పవర్ సప్లైకి ఈ విధంగా కనెక్ట్ చేసాం. ఒకసారి మీకు డివిఆర్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా కనెక్ట్ చేసాం. మొత్తం ఫిఫ్టీన్ హెచ్డి కెమెరాస్ కదా, ఇది ఎయిట్ ఎంపీ సపోర్ట్ డివిఆర్, ఇది మెటల్ బాడీ ఆల్రెడీ మీకు ముందు చూపించాను. ఇక్కడ చూడండి, ఇది హెచ్డిఎంఐ అలాగే విజిఏ అలాగే వీడియో అవుట్ కూడా ఉంటుంది. దీనికి మనం దేని నుంచి అయినా మన అవుట్పుట్ అనేది చూడొచ్చు. ఇదేమో ల్యాండ్ పోర్ట్, ఇంటర్నెట్ యాక్సెస్ కోసం యాక్సెస్ చేయాలంటే ల్యాండ్ పోర్ట్ ఇక్కడ ఉంటుంది. సో ఈ విధంగా చేయడం జరిగింది. ఇవన్నీ కెమెరాస్ అనేవి మనకి కంప్లీట్గా పూర్తయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.